కాశ్మీర్ పహల్గాం బైసారన్ మైదానంలోని అమాయక పర్యాటకులను దారుణంగా హత్య చేసిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని భువనగిరి పట్టణంలోని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం వద్ద నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ముస్లిం సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మత పెద్దలు మౌలానా ఫెరోజ్, నాయకులు అతాహర్, ప్రమోద్ కుమార్, అవేజ్ చిస్టి, రహీం అడ్వకేట్ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాం పచ్చటి బైసారన్ మైదానంలో ఆహ్లాదకరమైన అనుభూతికి వెళ్లిన పర్యాటకులపై మంగళవారం ఉగ్రవాదులు పాశవికంగా కాల్పులు జరిపి అమాయక ప్రజలను దారుణంగా హత్య చేసిన సంఘటన ఉగ్రవాదుల క్రూరత్వానికి నిదర్శనమని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనలోని అమరులైన మరియు గాయపడ్డ వారికి సంఘీభావంగా ముస్లింలు ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించారు. ఇది మానవత్వంపై జరిగిన దాడి అని, ఇలాంటి అమానుష చర్యలు కేవలం రాక్షసులు చేయగలరని మండిపడ్డారు. దాడి చేసిన వారిపై కేంద్ర ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి ఏహ్యమైన చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఉన్న ముస్లింలు, భువనగిరిలో ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా ఏకమై ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి దేశంలో ఒక అనిశ్చితిని నెలకొల్పాలని ఒక ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాద చర్య, ఇది ఏహ్యమైన చర్య. అది కాకుండా ఇటువంటి సమయంలో రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది తప్ప ఇక్కడ ఎవరెవరో ఏ మతమో ఏ కులమో తీవ్రవాదానికి కానివ్వండి, ఉగ్రవాదానికి కానివ్వండి, ఎలాంటి మతాలు ఉండవు, కులాలు ఉండవు. వాళ్ళ చర్యలు ఏవైతున్నాయో ఖండించాలి. వాళ్ళపైన తీవ్రంగా ఒత్తిడి తీసుకొచ్చి అతి త్వరలోనే పుల్గాంలో జరిగినటువంటి కానివ్వండి, పహల్గాంలో జరిగినటువంటి కానివ్వండి, పుల్వామాలో జరిగినటువంటి ఈ దాడిని అక్కడ ఉన్న దోషుల్ని కఠినంగా శిక్షించాలి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముస్లిం సమాజమే కాదు, తీ మొత్తం సిక్కు, ఈసాయి అందరూ సమాజ భారతదేశంలోని ప్రతి పౌరుడు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. దేశం తర్వాతనే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ధర్మాలు. కాబట్టి దేశం నాది. జై హింద్, జై హింద్, జై హింద్.
वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। बड़ी ही अफसोसनाक हमारे हिंदुस्तान के अंदर एक ऐसा खौफज़दा माहौल जो जो है पहलगांव जो टेररिस्ट अटैक हुआ है, जिसके अंदर छब्बीस लोग, उसमें हिंदू भी है, मुसलमान भी है, जो शहीद हुए हैं इस देश के लिए। जो टेररिस्ट अटैक हुआ है उसकी पुरज़ोर मजम्मत करते हैं। बड़ी तकलीफ़ के साथ ऐसे मवाक़े बार बार हिंदुस्तान के अंदर पेश आ रहे हैं, जैसे पुलवामा का मसला हो, ये हिंदुस्तान के अंदर टेररिस्ट बार बार अटैक जो हो रहे हैं, इसमें कहीं ना कहीं हमारे देश के जो है जो हुकूमत ऐवानों के अंदर बैठी हुई है, उसके ऊपर नज़र करनी चाहिए कि बार बार टेररिस्ट अटैक क्यों हो रहे हैं। और बड़ी अफसोस के साथ ये कहना पड़ रहा है कि इसमें जो जाने जा रही हैं हमारे हिंदू मुसलमानों की जाने जा रही हैं। और यहाँ पर भी एक चीज़ देखने को मिल रही, इस पर भी गोदी मीडिया बार बार जो है मज़हब का रंग चढ़ा रही है और बार बार इसके अंदर भी मुसलमानों को निशाना बनाया जा रहा है, टारगेट बनाया जा रहा है कि मुसलमानों की वजह से जो बार बार हमले हो रहे हैं। हम इसकी पुरजोर मजम्मत करते हैं। जिन भाइयों की शहादत हुई है उसमें मुसलमान भी थे, हिंदू भी थे। बाज़ाब्ता हिंदू भाइयों ने सोशल मीडिया के ज़रिए से, आप हजरात ने देखा होगा सोशल मीडिया व्हाट्सअप के ज़रिए से ये चीज़ वायरल हुई है कि हिंदू भाइयों ने ख़ुद कहा अगर मुसलमान बाज़ भाई ना होते तो हमारी जान ना बचती, बल्कि एक एक आदमी ने आठ आठ लोगों को कंधे पर रखकर या दो दो लोगों को कंधों पर रखकर मुसलमान भाई ने बचाया। एक हमारा भाई जो शहीद हुआ है, एक टेररिस्ट से गन जो है छीन कर बाज़ाब्ता उसने कई लोगों की जान बचाई, उस बचाने के चक्कर में हमारा मुसलमान भी शहीद हुआ है। लेकिन फिर भी गोदी मीडिया, आज एक फेसबुक पे एक, एक वीडियो देखने को मिला, एक छोटा सा बच्चा फेसबुक के ज़रिए कह रहा है कि उसमें बाज़ाब्ता प्रोपेगेंडा, नहीं मुझे नहीं पता कि बच्चे को कहलवाया गया, बच्चा खुद बोल रहा है या किसी के कह, सिखाने पे बच्चा बोल रहा है, बाज़ाब्ता बच्चा आके बोल रहा है कि टेररिस्ट आए हो तो उसमें उन्होंने कहा मुसलमान अलग हो जाए, हिंदू अलग हो जाए, बाज़ाब्ता मुसलमान हिंदू को अलग करके मारा गया। ये बिल्कुल प्रोपेगेंडा है। हम इसकी मजम्मत करते हैं कि जब कभी भी मुसलमानों पे और हिंदुओं पे हमला हो, मुसलमान और हिंदू एक साथ खड़े हुए हैं, तो इसलिए हम यहाँ पर भी एक साथ खड़े हुए हैं। हम इसकी मजम्मत करते हैं। अल्लाह ताला हम सबको इसी तरह इत्तेहाद।
భువనగిరి పట్టణంలోని యావత్ ముస్లిం మైనార్టీలతో పాటు హిందూ సోదరులు కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ మొన్న జరిగినటువంటి పహల్గాంలో ఇరవై ఆరు మంది భారతీయులను తీవ్ర మృగాలు టెర్రరిస్టులు కాల్చి చంపడం జరిగింది. వారికి సంఘీభావం తెలుపుతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరిగింది. ఇవాళ భారతదేశంలో ఉన్న యావత్ ప్రజలందరూ కూడా ఏకమై ఒకటి కావాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వానికి కూడా మేమందరం కూడా పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో అది పాకిస్తాన్ అయినా సరే వాళ్ళను కూడా పాకిస్తాన్ లకు చొచ్చుకెళ్ళైనా వాళ్ళను కూడా అదే తునాతునకలు లెక్క చంపాలని ఈ భారత ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోదీ గారిని హెచ్చరిస్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఈ చెప్పనించు కాసీనా దేశాల యుద్ధాలే ఆపుతా అన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఇవాళ భారతదేశానికి, ఇవాళ భారతదేశ ప్రభుత్వాలకు, భారతదేశ ప్రజలందరూ కూడా సురక్షితంగా లేరు. దయచేసి మీ అందరికీ కూడా మేమందరం యావత్ ప్రజలు, భారతదేశంలో ఉన్న యావత్ ప్రజలందరం కూడా మీకు మద్దతు ఇస్తాం. మీరు వెంటనే ఆ తీవ్రవాదులను కూడా తుకుడాలు తుకుడాలుగా నరికి చంపాలని తెలియజేస్తూ.